నమస్తే అంకుల్.
నమస్తే అమ్మ.
అంకుల్ మీ పేరు?
సత్యనారాయణ,
సత్యనారాయణ. ఏ ఊరు అంకుల్?
అది తూప్రాన్,
తూప్రాన్, మెదక్ డిస్టికే కదా.
మెదక్ డిస్టిక్.
సో ఏం చేస్తూ ఉంటారు?
ఆటో నడిపిస్తున్నాను.
ఆటో నడిపిస్తారు. ఎట్లుందన్న మళ్ళీ ఆటో దందా ఎట్లా అనిపిస్తుంది?
దందాలు ఏం లేవు,
ఏం లేవా?
నేను కంపెనీ పెట్టుకునే దందాలు లేవు, ఏం లేవు.
ఇంతకుముందు ఎంత వస్తుండే, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇంతకుముందు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు దాకా చేస్తుంటుంది. అటువంటి ఏది లేదు.
ఏం లేదు.
ఆటోలకు పింఛన్ ఎక్కువ ఇప్పిస్తామని అన్నాడు, మాట ఇచ్చిండు, అది లేదు ఇది లేదు,
అదే ఆటో వాళ్ళకి బీమా ఒకటి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి అన్నారు కదా.
అది లేదు ఇది లేదు, ఏది ఇస్తలేడు.
ఫ్రీ బస్సెస్ వల్ల ఎఫెక్ట్ పడింది ఎక్కువ ఇది.
ఈ బస్సులు వేసినాక అడవిలలో మొత్తం బస్సులనే పోతారు, ఒక్కరు కూడా ఎక్కుతలేరు. అట్లా చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఇప్పటి వరకు ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది, ఒక ట్రిప్ కూడా పోలేరా అన్న?
ఒక్క ట్రిప్ కూడా పోలేదు. పాలు వేసుకుపోదామని వచ్చినాయి, వస్తే అక్కడ నుంచి తూప్రానికి వెళ్ళి ఇక్కడికి వస్తే ఒక రూపాయి కూడా రాలేదు.
సో ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా పదమూడు తారీఖుకి. సో మీ మెదక్ నుంచి ఎవరు గల్లం వినాలనుకుంటున్నారు పార్లమెంట్లో? కాంగ్రెస్ దా, బీఆర్ఎస్ దా, బీజేపీ దా?
మళ్ళా కేసీఆర్కి సంబంధించిన ఆయన ఎవరు నిలబడతారో వాళ్ళకే వేయాలి, అక్కడ ఆయనకే వేయాలి.
వెంకట్రామరెడ్డి ఉండు బీఆర్ఎస్ తరఫున. ఎందుకంటే ఏదైనా పర్టికులర్ రీజన్ అంటే ఏమైనా ఉందా? అరే పలానా మనిషికి వేస్తే మళ్ళీ మన బతుకులు బాగుపడతాయి.
అప్పుడు కేసీఆర్ సార్కి వేసినాము, కొంత అటో ఇటో అన్నట్టుగా సెటిల్మెంట్ మంచిగా సాగుకొచ్చింది ముందుకు. ఇప్పుడు మళ్ళా వెనకబడ్డట్టు అయింది.
మళ్ళీ వెనకటి వెనకటి రోజులు వచ్చినాయి అనుకోవచ్చా?
కరెంటు కూడా చక్కగా ఉంటలేదు, పోయి మోటార్ వేసేదాకా మోటార్ నడుస్తలేదు.
భూమి ఉందా అంకుల్ మీకు?
ఉన్నది ఇంత గుడంశంక, అది లొల్లులతోనే ఉంది. ఎవరిది అలాగ చేస్తామన్నారు, అట్లా కూడా అవుతలేదు. అన్ని వాగ్దానాలు చేసుడు తప్ప ఏం లేదు.
ఎట్లా అనిపిస్తుంది అసలు రేవంత్ రెడ్డి ఆరు నెలల పరిపాలన పాలన ఎట్లా అనిపిస్తుంది? ఆయన ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు ఎన్ని నెరవేరినాయి నెరవేరినాయి అనుకుంటున్నారు?
ఏం పరిపాలన లేదు ఆయన, నిమ్మలంగా తింటుండు పంటుండు, గట్టినే ఉంది పరిస్థితి.
అంతేనా? ఏం చేస్తలేడు అంటారు.
ఏం చేస్తురాక ఏమన్నా వాగ్దానాలు ఇచ్చినాయి సక్సెస్ అయినాయా? కాలేదు.
ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఒకటి పెట్టిండు కదా.
ఒకటి ఫ్రీ బస్ పెట్టిండు, ఆ పెట్టిండు కానీ ఎలా మైనస్ అయిపోతే పైసలు అనేది అర్థమవుతుంది ఎక్కుతోళ్ళకు. ఇప్పుడు హాస్పిటల్కి పోతే ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు మీద దాన్ని మీద చేస్తారు చూడు, అలా మైనస్ అయిపోతాయి.
ఓకే.
వాళ్ళకి అర్థం కాక ఇవన్నీ కథలు.
సో మీరు ఓవరాల్ గా ఎవరైతే టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే నిల్చుంటారో వాళ్ళు గెలిస్తే బాగుంటుంది అంతేనా?
అవునవును.